గతం బుడంపాటి ఫ్లైఓవర్ దగ్గర ఒక మిల్లు అన్న, పేరేచర్ల మిల్లుకి వెళ్ళాను.
బండి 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 పడుతుంది చూడు, బండి వల్ల వెళ్తానా?
ఇంకా రెండు మిల్లుకి వెళ్ళింది. నేను ఎప్పుడు వెళ్ళా, ఇయ్యాలే వచ్చింది. అది ఇయ్యాలన్న, ఈ పరిచయం అయింది కూడా ఇయ్యాలండి అన్న. కెమెరా
వెళ్ళి ఏం చేస్తారు? మిల్లు దగ్గరికి వెళ్ళి ఏం చేస్తారు?
అది నేను మా పోయి మాట్లాడలేదన్న అప్పుడు కూడా. వాళ్ళ ఎమ్మటి వరకు తోడు నిలబడి కెమెరా పట్టుకున్నాను.
మీరు ఏం చేస్తారు
మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడారు?
అవునా?
ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడారు?
అదే డబ్బులు అడిగాము.
ఎంత అడిగారు?
చెప్పు చెప్పు చెప్పు
ఎంత అడిగారు?
గట్టిగా చెప్పు, గట్టిగా గట్టిగా.
గట్టిగా చెప్పండి. ఎంత అడిగారు?
గట్టిగా చెప్పు.
ఆయన మంచి పాతికేలు అడిగాడు.
పాతికేసి వేలు. మీరు ఏ ఛానల్ అని చెప్పారు?
ఎన్ న్యూస్ అన్న.
ఎన్నాళ్ళు ఏం చేస్తున్నారు అందులోని? ఆయన దగ్గర ఎన్నాళ్ళు ఏం చేస్తున్నానని చెప్పు. ఆయన దగ్గర ఎన్నాళ్ళు ఏం చేస్తున్నానని చెప్పు.
నేను నెల నుంచి చేస్తున్నాను ఇప్పుడు
నెల
ఇలా రేత్రిపూట తిరిగి మామూలుగా డబ్బులు కలెక్ట్ చేస్తారా?
కొత్తగా. అంటే నేను వెళ్ళలేదు అంటే వాళ్ళతో చేస్తారన్న, నేను వెళ్ళలేదన్న. నేను ఇవ్వలేదు.
నువ్వేం చేయటానికి వచ్చావు చెప్పు చెప్పు.
మీరు చేసే పని ఏంటి?
ఇప్పుడు రేత్రిపూట నువ్వు గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చావు కదా, దేనికోసం వచ్చావు?
అదే డబ్బు డబ్బులు అడగమంటే వచ్చాను.
డబ్బులు డిమాండ్ చేయటానికి. అది అది చెప్పు, గట్టిగా చెప్పు. డబ్బుల కోసమేగా.
డబ్బులు అడగడానికి, డబ్బులు
ఇలా మీరు ప్రతి ప్రతిరోజు వెళ్ళి వసూలు చేస్తారా?
ఇట్లా ఎంతమంది దగ్గర తీసుకుంటా ఉంటారు? ఇట్లా ఎంతమంది దగ్గర తీసుకుంటా ఉంటారు?
నాకు తెలియదు అన్న, నేను వెళ్ళలేదన్న. ఇప్పుడేనా నేను వచ్చింది అంటే.
అన్న ఒకసారి ఆపు.
కొంచెం గట్టిగా చెప్పు.
ఒకసారి ఆపండి.